మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
ఒక్క జహీరాబాద్ గురుకులంలో పదిహేను మంది పిల్లలకు ఎంబీబీఎస్ సీట్ దొరికింది. చాలా సంతోషం అనిపించింది నాకు ఈరోజు. ఇగో ఇది కేసీఆర్ విజన్. వందేళ్ల ముంగటికి కేసీఆర్ ఆలోచించిండు. రేవంత్ రెడ్డి ఈ పొద్దుకెడికి నాకేం దొరుకుతుందని ఆయన ఆలోచిస్తుంది. ఈ పొద్దుకెడికి లెక్క చూసుకునే కదా ఆయనది, వందేళ్ల ముంగటికి చూసిన ఆలోచన కేసీఆర్. అయితే అన్నీ కూడా అర్థమవుతా ఉన్నాయి. నేను మా అందోళనలో కార్యకర్తలకు, మా క్రాంతి గారి నాయకత్వంలో, మా జైపాల్ అన్న నాయకత్వంలో మీరందరూ కలిసిమెలిసి పనిచేయండి. రేపు అన్ని జిల్లా పరిషత్ సీట్ల మీద బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. సంగారెడ్డి జిల్లా పరిషత్ మళ్ళీ బీఆర్ఎస్ కైవసం చేసుకునే విధంగా అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం. మా సోదర సోదరీమణులందరికీ మరొక్కసారి దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.
అన్న thank you అన్న. దయచేసి ఒక ఫోటో అందరూ ఒక నిమిషం, ఒక్క నిమిషం అండి. పెద్దలందరూ కలిసి ఒక ఫోటో, అందరు ఎక్కడో అక్కడ నిలబడితే ఒక్క నిమిషం అండి, ఎక్కడో అక్కడ నిలబడితే ఒక గ్రూప్ ఫోటో పెద్దలందరూ కలిసి. దయచేసి అక్కడే ఆగండి ప్లీజ్. తమ్ముడు రెండు నిమిషాలు, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు. జై తెలంగాణ. నాయకత్వం.